Welcome to MASS T V. Kakinada నగరాన్ని పారిశుద్ధ రహిత నగరంగా తీర్చిదిద్దడానికి కృషి చేయడం జరుగుతుందని కాకినాడ city MLA Vanamadi Kondababu, Kakinada corporation commissioner Bhavana పేర్కొన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో యువత భాగస్వామ్యం కావడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కమిషనర్ భావన పేర్కొన్నారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముగింపు సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. కాకినాడ వివేకానంద పార్కు నుండి మెక్లారన్ హై స్కూల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కథలో స్వచ్ఛ భారత్, కొంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల డ్రైన్లో వేయడం జరుగుతుందని, దానివల్ల పరిశీల పరిశుభ్రత లేకుండా పోతుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, అది అందరి బాధ్యత అని, ముఖ్యంగా యువతకు ఇలాంటి విషయాలు ప్రజల వద్దకు తీసుకెళ్లి వారిలో అవేర్నెస్ కల్పించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ నగరపాలక సంస్థ E E Madhavi, M H O Prithvicharan, sanitary inspector, నగరపాలక సంస్థ అధికారులు పలువురు పాల్గొన్నారు.
ఏదోటి
మేడం గారు బయలుదేరారు. కొన్ని క్షణాల్లో మన ముందు ఉంటారు సార్.
ఎమ్మెల్యే గారు.
Okay sir, ready sir.
ఆ ర్యాలీని స్టార్ట్ చేసి మేడం గారు స్టార్ట్ చేశారు. అందరూ కూడా ర్యాలీ ఫాలో చేస్తూ ముందుకు నడవండి. ఎవరు కూడా సెంటర్ అందరూ కూడా వెనకాలండి, లైన్ జాయిన్ అవ్వాలండి. వెనకాల వెళ్ళిపోవద్దు. ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. గౌరవ శాసనసభ్యులు మన సిటీ ఎమ్మెల్యే
వీరు వీరు అలా వెళ్ళవే.
కొద్ది క్షణాల్లో ర్యాలీ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా ఆ గోడ దగ్గర ఉన్న వాళ్ళందరూ.
షేడ్ వచ్చేస్తుంది.
Today, on the eve of Mahatma Gandhi Jayanti, ఈ ర్యాలీ పెట్టడం జరుగుతుంది from Vivekanand Park till McLaren School, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాక్.
For Swachhata Hi Seva పెట్టడం జరుగుతుంది. మాకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంతా సెక్రటేరియట్ స్టాఫ్ ఉన్నారు. మా అందరూ శానిటేషన్ కోసం చాలా కమిట్మెంట్ గా పెట్టారు. సెవెంటీన్ సెప్టెంబర్ నుంచి స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరిగింది. నేషన్ వైడ్ ప్రోగ్రామ్ ఇది. ఫస్ట్ ఫస్ట్ అక్టోబర్ వరకు అన్ని ఈవెంట్స్, చాలా ఈవెంట్స్ చేస్తాము. టోటల్ త్రీ సిక్స్టీ ఈవెంట్స్, రకరకాలుగా ఈవెంట్స్ మనం క్రియేట్ కంప్లీట్ చేసేసాము. అందులో ఫోర్టీన్ సిపియూస్ ఫర్ క్లీన్లీనెస్ అదే కూడా మొదలు పెట్టడం జరిగింది. అండ్ సర్కిల్స్, మా దగ్గర ఫోర్టీన్ సర్కిల్స్ ఉన్నాయి. అక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఈవెంట్స్ ఫర్ మాస్ పార్టిసిపేషన్, అన్ని జనులు భాగీదారీ కోసం అన్ని పెట్టడం జరిగింది. ఈ రోజు మహాత్మా గాంధీ గారు జయంతి కాబట్టి ఒక ఫైనల్ ఈవెంట్ పెట్టడం జరుగుతుంది. మెక్లరెన్ స్కూల్లో మనం ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వచ్చారు. ఎమ్మెల్యే గారికి చాలా thanks. అక్కడ చాలా ఎన్జిఓస్ కానీ, మన మంచి వర్కర్స్ కానీ, అందరికీ రికాగ్నిషన్ కూడా చేయడం జరుగుతుంది. సో అక్కడ మనం వెళ్తున్నాము. I thank everybody to give their hundred percent for their hard work, for participating in this two week long event. I thank everybody for making it a grand success. I think.
ఈరోజు మన దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు మన కాకినాడ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. మనం గతంలో కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసుకున్నాం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం చేసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇప్పటికే చాలా అవేర్నెస్ వచ్చింది, కానీ ఇంకా కూడా ఇంకా లోపాలు కనిపిస్తున్నాయి. ఇది ప్రభుత్వంలో అధికారులు ఎంత పని చేసినప్పుడు కూడా ప్రజల అవేర్నెస్ రాకపోతే అది వృధా అవుతుంది అంతా కూడా. మనం చెప్తున్నాం, ఈ రోజున ఈరోజు డస్ట్బిన్ ఇచ్చాం, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని చెప్తున్నాం. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇంకా వీధుల్లో వేస్తున్నారు, కొంతమంది కాలువలు వేసేస్తున్నారు. ఆ కాలువలు వేయడం కూడా కాలువలు కూడా స్ట్రక్ అయిపోతున్నాయి. అక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి వీలు కాకుండా పోతుందంటే ప్రజలే అందులో చెత్త వేసేస్తున్నారు. అటువంటి జరగకుండా ఉండడం కోసం మన కాకినాడ మనమే కాపాడుకోవాలి. నేనేమంటానంటే ఈ రోజున మీరు మనం అందరు కలిసి చేయవలసిన కార్యక్రమం ఏదో మేం చేస్తే అయిపోదు. ఏదైనప్పుడు కూడా రోడ్డు మీద చెత్త వేయకుండా, కాలువల్లో చెత్త వేయకుండా ఆ చెత్తని ఈ కార్పొరేషన్ ఏదైతే ఏదైతే అధికారులు వస్తారో వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వడే కాకుండా అది కూడా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ ఈ హోటల్స్ కానీ ఏదైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళని కూడా చెప్తున్నాం, ఎక్కడ బండి ఉంటే అక్కడ మీరు డస్ట్బిన్ పెట్టుకుని అందులో ఏమని చెప్పాలి. ఆ తిన్న తర్వాత పక్కన వేసుకుంటే అన్ని ఎగురుకుని వెళ్ళిపోతున్నాయి రోడ్డు మీద. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు కంట్రోల్ చేస్తాం. ఏదైనా కూడా ప్రజలు మీరు అందరూ సహకరించాలి. చెత్త ఎక్కడ కూడా రోడ్డు వేయకూడదు, చెత్త ఎక్కడ కాలువలు వేయకూడదు. ఆ విధంగా మన కాకినాడని స్వచ్ఛత కాకినాడగా మనం తీర్చిదిద్దుకోవాలని మీ ద్వారా తెలియజేస్తాం.